తిరుమల శ్రీవారి లడ్డూ ధర పెరుగుతుందా? లడ్డూ తయారీతో టీటీడీకి నష్టమొస్తోందా? లడ్డూ ప్రసాదం తయారీకయ్యే ఖర్చు పెరిగిపోయిందా? దీంతో టీటీడీపై అదనపు భారం పడుతోందా? చూద్దాం.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు రోజు వేల సంఖ్యలో భక్తులు వస్తుంటారు. స్వామివారి దర్శనం కోసం ప్రతినిత్యం 60,000 నుంచి 85,000 మంది వరకు భక్తులు తిరుమలకు తరలివస్తారు. ఏడాదికి 2.5 కోట్ల మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. శ్రీవారి దర్శనం తర్వాత భక్తులు అధిక ప్రాధాన్యత ఇచ్చేది లడ్డూ ప్రసాదానికే. శ్రీవారికి నైవేద్యంగా పరమన్నాలు, వడలు, దోసలు, పాయసాలు, పోలీలు, జిలేబీ ఇలా ఎన్ని రకాల ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించినా అటు స్వామివారికి ఇటు భక్తులకు అత్యంత ప్రీతిపాత్రమైనది లడ్డూ ప్రసాదమే. సామాన్యుడు మొదలుకొని వీఐపీల దాకా లడ్డూ ప్రసాదం కోసమే తహతహలాడుతుంటారు. దీంతో దేశంలో మరే ఆలయం విక్రయించని స్థాయిలో లడ్డూ ప్రసాదాలు విక్రయిస్తోంది టీటీడీ. లడ్డూ ప్రసాదం తయారీకి దిట్టంను అనుసరిస్తుంది టీటీడీ. బ్రిటిష్ కాలంలోనే దిట్టానికి సంబంధించిన లెక్కలన్నీ పక్కాగా సిద్ధం చేశారు. స్వామివారికి రెండు రకాల లడ్డూ ప్రసాదాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఒకటి చిన్న లడ్డూ అయితే రెండోది పెద్ద లడ్డు. ఈ రెండిటిని భక్తులు కొనుగోలు చేసేందుకు వీలుంటుంది. ఈ రెండు కాకుండా భక్తులకు దర్శనమనంతరం ఆలయంలో పంపిణీ చేసే ప్రసాదాలైపోతే వారికి ప్రత్యేకంగా తయారు చేసిన అతి చిన్న లడ్డూలను ఉచితంగా ఇస్తుంది టీటీడీ. కానీ ఈ అతి చిన్న లడ్డూలను స్వామివారికి నైవేద్యంగా సమర్పించరు. ఇలా శ్రీవారి ఆలయంలో ప్రస్తుతం 3 రకాల లడ్డూలు వాడుకలో ఉన్నాయి. స్వామివారికి సమర్పించే చిన్న లడ్డూలను పక్కా కొలతలతో తయారు చేస్తున్నారు. 5100 లడ్డూలను ఒక పడిగా పిలుస్తారు. ఒక పడి లడ్డూల కోసం 200 కిలోల శనగపిండి, 400 కేజీల చక్కెర, 35 కేజీల జీడిపప్పు, 5 కేజీల యాలకులు, 17.5 కేజీల ఎండు ద్రాక్ష, 10 కేజీల కలకండ, 185 కిలోల నెయ్యిని వినియోగిస్తారు. అదే పెద్ద లడ్డూలైతే ఒక పడిలో 51 మాత్రమే ఉంటాయి. వీటి కోసం 16 కేజీల చక్కెర, 1.2 కేజీల పప్పు, 640 గ్రాముల ఎండు ద్రాక్ష, 320 గ్రాముల యాలకులు, 7.2 కేజీల శనగపిండి, 6.6 కేజీల నెయ్యి, 420 గ్రాముల బాదం పప్పును వినియోగిస్తారు. గతంలో లడ్డూ ప్రసాదాన్ని భక్తులకు అనేక విధాలుగా పంపిణీ చేసేది టీటీడీ. 2021లో లడ్డూ పంపిణీకి సంబంధించి ఒక విధానాన్ని అమలు చేయడం ప్రారంభించింది టీటీడీ. దర్శనం చేసుకున్న భక్తులకు ఉచితంగా ఒక లడ్డు ఇస్తోంది. అదనంగా కావాలంటే 50 రూపాయలకు ఒకటి చొప్పున కొనుగోలు చేసుకోవచ్చు. అప్పట్లో ఒక లడ్డూ తయారీకి అయ్యే ఖర్చు 34 రూపాయల వరకు ఉండేది. భక్తులకు ఉచితంగా ఇచ్చే లడ్డూ కారణంగా టీటీడీపై 85 కోట్ల వరకు భారం పడేది. అయితే అదనపు లడ్డూల విక్రయంతో ఆదాయం 250 కోట్లకు పైగానే ఆదాయం వచ్చేది. ప్రస్తుతం లడ్డూ విక్రయాలపై ఆదాయం తగ్గింది. వినియోగించే ముడి సరుకుల నాణ్యతా ప్రమాణాలను పెంచింది టీటీడీ. దాంతో తయారీకి అయ్యే ఖర్చు కూడా పెరిగింది. ఇప్పుడు ఒక్కో లడ్డూ తయారీకి 48 రూపాయల వరకు ఖర్చవుతోంది. ఉచిత లడ్డూల కారణంగా టీటీడీపై ఏడాదికి 120 కోట్ల భారం పడుతుంది. మరోవైపు అదనపు లడ్డూల విక్రయాల ద్వారా వచ్చే ఆదాయం తగ్గుతోంది.
ఏటా శ్రీవారిని 2.5 కోట్ల మంది భక్తులు దర్శించుకుంటే లడ్డూల విక్రయం 12 కోట్లు దాటేసింది. ఓవరాల్ గా నెలకు కోటి లడ్డూలను తయారు చేస్తోంది తిరుమల తిరుపతి దేవస్థానం. టీటీడీపై అదనపు భారం పడుతున్నప్పటికీ గతంలో కంటే ఇప్పుడు లడ్డూ నాణ్యత పెరగడంతో భక్తులు కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నారు.